తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. భద్రాచలం వద్ద భారీగా వరద నీరు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దీంతో గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గోదావరి ఉప్పొంగి ప్రవహించడంతో పుష్కరాల రేవు దగ్గర సందర్శకులను నిలిపివేశారు అధికారులు. గోదావరి వద్ద నుంచి ప్రస్తుత తాజా సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఏర్పడిన అల్పపీడనం తీరం దాటినా కూడా దాని ప్రభావం 48 గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం భద్రాచలంలో ప్రస్తుతం 45 అడుగులకు నీటి మట్టం చేరడంతో భద్రాచలంలో ఒకటో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు అధికారులు. అయితే ఇక్కడ మనం పుష్కరాల రేవులో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం ఇక్కడ ఈ బ్యారేజ్ వద్ద ఈ పుష్కరాల రేవులో సుమారు 50 అడుగుల నీటి మట్టానికి చేరింది. ఇటు గోదావరి కూడా ఉప్పొంగి ప్రవహించడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు బ్యారేజ్ వద్ద కూడా ప్రస్తుతం 9.30 అడుగుల నీటి మట్టంగా కూడా కొనసాగుతుంది. అయితే బ్యారేజీల్లోకి ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరడంతో అధికారులు ఇప్పటికే ఇటు ధవళేశ్వరం బ్యారేజ్లో 175 గేట్లను కూడా తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇటు కోనసీమ జిల్లాలో పలు లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమయ్యి ఈ లోతట్టు ప్రాంతాలను ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం పుష్కరాల రేవులో చూసుకున్నట్లయితే కనుక ఈ రేవంతా ఎప్పుడూ నిత్యం సందర్శకులతో రద్దీగా ఉండడం జరుగుతుంది. అయితే ఇటు గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో సందర్శకులను పూర్తిగా అధికారులు కానీ ఇటు పోలీసు యంత్రాంగం కూడా ఎవరిని ఈ పరిసర ప్రాంతాల్లోకి రానివ్వకుండా బారికేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మానుష్యంగా కనిపిస్తుంది ఈ ప్రాంతం అంతా. మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఇటు గోదావరి నిన్నటి వరకు సాధారణ స్థితిలో ఉన్న గోదావరి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఇప్పుడు ఉగ్రరూపంగా ప్రవహిస్తుందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. అలాగే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక కాకినాడ జిల్లాలోని ఏలేశ్వరం ప్రాజెక్టు కూడా ప్రమాద గంటికలు మోగిస్తుందని ఇప్పటికే అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అయితే లోతట్టు ప్రాంతాల్లోని ఇటు ప్రజల్లో కొన్ని చోట్ల నీట ములగడంతో ఇటు ఏలేశ్వరం ప్రాజెక్టుకు ప్రధాన కాలువలకు కొన్ని చోట్ల గండి పడడంతో కొన్ని ఊర్లు కూడా పూర్తిగా నీటిలో మునిగి ఉప ముఖ్యమంత్రి పవన్ కూడా ఇటు జిల్లా పర్యటన చేసి ఇటు వరద బాధితులను కూడా ఆయన పరామర్శించడం జరిగింది. ఇటు వరద ఉధృతి తగ్గిన తర్వాత రాబోయే రోజుల్లో వరదకు కారణమైన పలు సమస్యలను కూడా పరిష్కరిస్తామని ఇటు వరద బాధితులకి పవన్ కళ్యాణ్ ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలను కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ వరదలపై ఎప్పటికప్పుడు ఎక్కడ గండ్లు పడకుండా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా కూడా పూర్తిగా రక్షణ చర్యలు అయితే చేపట్టారనే చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, హెచ్ఎం.